जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
बोलो स्वतंत्र भारत माता के, महात्मा गांधी के। అలాగే వందే మాతరం ఉంటుంది. వందే మాతరం, వందే మాతరాన్ని రచించి 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మరి అందరూ ఆలపించాల్సిందిగా. 150 సంవత్సరాలు వందే మాతరాన్ని రచించిన సందర్భంగా, 150 సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా ఏర్పాటు చేస్తున్నారు.
జన గణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత.
తర్వాత మార్పు కళాకారులు వారి యాజమాన్యానికి గట్టిగా చప్పట్లు కొట్టాలమ్మా. అందరూ చప్పట్లతో స్వాగతం పలకాలి. అందరూ కూర్చోండి, గట్టిగా కూర్చోండి అందరూ. గట్టిగా దూరం. వారి చక్కని ఏర్పాట్లు ముందు చేస్తున్నారు. వారికి వారి పాఠశాల యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు. 26వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి స్వాగతం.
ఏ పెద్ద మనిషి.
మహిళలని కోటీశ్వరులు చేయాలని, కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేయాలని మన గౌరవ ముఖ్యమంత్రి గారి తపన. అందులో భాగంగా 65 లక్షల మంది సభ్యురాలు ఉన్నారు. వాళ్ళని ఇంకా పెంచి యుక్త వయసు వచ్చి 18 ఏళ్ల వయసున్న మహిళలకు కూడా సభ్యత్వం ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా 60 ఏళ్ల వయసున్న మహిళలకు కూడా సభ్యత్వం ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మహిళలందరికీ కూడా మహిళా సంఘాల్లో ఇచ్చి వడ్డీ లేని రుణం కూడా మహిళలందరూ కూడా ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఎవరైనా మహిళ పాము గరిచో టక్కరయ్యో చచ్చిపోతే కూడా ఆ మహిళకు సంబంధించిన డబ్బు ప్రభుత్వం మాఫీ చేస్తుంది. ఇంకొక 10 లక్షల రూపాయల చెక్కు వాళ్ళ కుటుంబంలో ఉన్న చిన్నారులు అనాథలు కావద్దని వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా వాళ్ళకు మహిళలను ప్రోత్సహించడానికి వాళ్ళకు పెట్రోల్ బంక్ కావాలన్నా, వాళ్ళకు ఒక ఆర్టీసీ బస్సు అద్దెకు డిపోకి రెంట్కి ఇవ్వడానికి సంఘాలను ప్రోత్సహించడానికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకొచ్చిందని మీకు అందరు కూడా తెలియజేస్తూ, ఈ రోజు కలెక్టర్ కార్యాలయంలో ప్రోగ్రామ్స్ ఉన్నాయి కాబట్టి ఈ రోజు ఈ రోజు ఇక్కడ ఒక జిమ్ కూడా ఏర్పాటు చేసినాం. ఇక్కడ మీరందరూ కూడా చిన్నారులందరూ కూడా ఇక్కడ ఆడుకోవడానికి అని చెప్పి జిమ్ ఏర్పాటు చేసినాం. మీరందరూ కూడా చూడండి, ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్. అదే విధంగా అక్కడ ఉన్నటువంటి షటిల్ బ్యాడ్మింటన్ కోర్టు కూడా నేను గతంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అది నేను కట్టించిందన్న విషయాన్ని తెలియజేస్తూ, ఇది వాకింగ్ ట్రాక్ కూడా నేనే ఏర్పాటు చేసినాను. ఒక ఫ్లడ్ లైట్స్ ఏర్పాటు చేస్తాను. ఈ యొక్క స్పోర్ట్స్ గ్రౌండ్ చుట్టుముట్టు ఫ్లడ్ లైట్స్ ఏర్పాటు చేసి ఎవరైనా రాత్రి సమయాల్లో కూడా వాళ్ళు ఏదైనా క్రికెట్ కానీ గేమ్స్ కానీ ఆడుకుంటే వాళ్ళని కూడా ప్రోత్సహిస్తామన్న విషయాన్ని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.